హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేను కూడా మంచిగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగుంటా. సపోర్ట్ చేసేటోళ్ళు, లైక్ చేసేటోళ్ళు, కామెంట్ చేసేటోళ్ళు అందరికి కూడా నేనైతే పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. చూస్తారు కదా, ఇవాళ అయితే చెరికలు అయితే చేసిన, దాంతోపాటు చికెన్ కర్రీ చేసిన. ఇవాళ మేము నిన్న నిన్న మేము బయటికి పోయినాం. అయితే బయటికి పోతే మలాయ్ ఫ్రూట్ సలాడ్ అయితే తీసుకున్నాము. అది మీతో షేర్ చేసుకుంటా. హైదరాబాద్లో ఫేమస్, ఓల్డ్ సిటీలో. మేము ఎప్పుడు పోయినా అక్కడ పోయి తినేసి, బిర్యానీ తినేసి వచ్చేటప్పుడు ఫ్రూట్ సలాడ్ తీసుకొని వస్తాము. అది ఎప్పుడైనా వీలున్నప్పుడు ఈ రెసిపీ కూడా మీకు చూపిస్తా. సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే మేమైతే రెండు తీసుకున్నా, ఒక ఆరు బాక్సులు అయితే తీసుకొని వచ్చినాము. Malai chocolate malai fruit salad, దాంతోపాటు మలాయ్ ఫ్రూట్ సలాడ్ అయితే తీసుకున్నాము. ఇది మొత్తము స్వీట్తోని మలాయితోని తయారవుతుంది. మంచిగా ఆపిల్స్, బ బనానా, బెర్రీస్, దాంతోపాటు మంచి మంచి ఫ్రూట్స్ అయితే వేసిస్తారు. ఎక్కువైతే బనానా, ఆపిల్ అయితే వేస్తారు. చూపిస్తా మీకైతే, చూస్తారు కదా. ఇది చాక్లెట్ మలాయి సలాడు మస్తు టేస్టీగా ఉంటుంది. తమ్నేల్ చదివారు కదా, ఇప్పటి కాలంలో ఉన్న ఆడవాళ్ళకు, ఆ అమ్మలు అమ్మమ్మ కాలం ఉన్న ఆడవాళ్ళకు భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉన్నది. అది ఏంది అనేది ఈ వీడియో షేర్ చేసుకుంటా. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇలా పప్పు చేస్తానా, చెరిగలు ఫ్రై చేస్తానా, ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూసి నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటాను. ఈ మధ్య సపోర్ట్ తగ్గిపోతుంది, అంటే చూసేటోళ్ళు చూస్తారు కానీ వ్యూస్ తగ్గుతాయి. ఏదైనా జీవితాల్లో అప్ డౌన్ ఖచ్చితంగా ఉంటాయి. డౌన్ అయిందని బాధపడేది లేదు, అప్ అయిందని హ్యాపీగా ఉండేది లేదు. కాబట్టి ఎప్పుడు గ్రాఫ్ అనేది కిందికి మీదికి కిందికి మీదికి, మన హార్ట్ ఎట్లా కొట్టుకుంటుందో గట్ల కొట్టుకుంటూనే ఉంటుంది, గట్ల పోతూనే ఉంటుంది లైఫ్. అంటే ఒడిదుడుకులు మనం తట్టుకొని ముందుకు పోతేనే కదా మన జీవితం అనేది మజా ఉంటుంది. కష్టాలు లేని జీవితము ఆనందం ఉండదు, ఆనందంగా ఉన్న జీవితానికి విలువ ఉండదు. నాకు తెలిసి ఇంతే, గిట్లయితున్నది. సుత్తారు కదా, ఇక్కడైతే నేను ఫ్రూట్ సలాడ్ అయితే టేస్ట్ చేస్తాను. మా పిల్లలు అయితే తినేసిపోయారు, వాళ్ళకి పాలు ఇచ్చేసిన. వాళ్ళు పోయిన తర్వాత నేనైతే మా ఆయనకు నాకైతే chocolate fruit salad, malai fruit salad అయితే పక్కన పెట్టేసిన. అంటే నేను నైటు బిర్యానీ అవన్నీ అయితే ఎక్కువ హెవీగా తీసుకున్నాం. ఆ రెసిపీ అయితే ఆ వీడియో అయితే పెట్టలేదు, రేపటి వీడియోలో షేర్ చేసుకుంటా. ఏ రెసిపీలు చేసినాం సండే కది సండే రోజు అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటా. చూస్తారు కదా, ఇవైతే టేస్ట్ చేసిన రెండు కూడా మంచిగా ఉన్నాయి. మేము ఎప్పుడు పోయినా అక్కడ తినేసి వస్తాం. అయితే ఇవాళ మలై మా ఇక్కడ ఆడవాళ్ళ గురించి చెప్తాను కదా, నాకు కొన్ని కొన్ని ఎట్లుంటాయంటే మనసులో ఒపీనియన్స్. మా ఆయన అయితే ఇప్పటికి కూడా పాత సినిమాలు చూస్తావేంది అంటాడు. అంటే నేను నైంటీ నైంటీస్లో చూస్తా, నైంటీస్ బిట్ సినిమాలు ఉంటాయి కదా, నైంటీస్ ఫిలిం ఫిలిమ్స్, చిరంజీవి, వెంకటేష్, అంటే ఫిలిమ్స్లో స్టోరీ ఉంటుంది. ఇప్పుడున్న ఇప్పుడున్న ఫిలింలో స్టోరీ లేదు. ఏమున్నా వేస్ట్ అసలు అసలు చెప్పను కూడా చెప్పను అలాంటి వీడియోస్ గురించి, అలాంటి సినిమాల గురించి. అసలు నాకు తెలిసి మ్యాటర్ లేని సినిమాలు ఒక రెండు మూడు డైరెక్టర్స్ మంచిగా తీస్తారు కానీ మిగతా అందరు డైరెక్టర్స్ అసలు అవసరం లేని, మ్యాటర్ లేనివి, అసలు సంబంధం లేనివి, జనాలను పాడు చేసేది, యూత్ను పాడు చేసే ఫిలిమ్సే తీస్తారు. కానీ నాకైతే నచ్చదు. ఇప్పుడున్న జనరేషన్ ఉన్న ఫిలిమ్స్ అయితే నేను అసలు చూడను చూడ చూడ చూస్తారు కదా, రైస్ అయితే ఎక్కించిన.
అయితే నేను ఎందుకు చెప్తానంటే మొన్న రెండు రోజుల కిందట మనకైతే న్యూస్ అయితే వచ్చింది కదా, పదహారు సంవత్సరాల అమ్మాయి అమ్మని చంపేసింది అని చెప్పి. అలాంటివి విన్నప్పుడు అలా నాకు ఇలాంటివి చెప్పాలనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరింట్లో అమ్మాయిలు అమ్మలు ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు. మనము మనం ఏ విధంగా పెంచుతామో పిల్లలు ఆ విధంగానే పోతారు. నిజంగా మన పిల్లలకు పుట్టినప్పటి నుంచి నడక నేర్పేది మనమే. వాళ్ళకి ఏ లాంగ్వేజ్ నేర్పితే ఆ లాంగ్వేజ్ వస్తుంది. మనం హిందూస్ అయి ఉండి కూడా మనం హిందీ మాట్లాడితే హిందీ నేర్చుకుంటారు, ఇంగ్లీష్ మాట్లాడితే ఇంగ్లీష్ వస్తుంది. అంటే వాళ్ళ పిల్లలకు మనం ఏది నేర్పితే ఆ దారిలో పోతారు. మన చుట్టూ ఉన్న వాతావరణము, మన ఇంట్లో పరిస్థితుల బట్టి కూడా పిల్లలు చేంజ్ అవుతారు. చెడు దారిలో పోయే పరిస్థితి ఉంటుంది, మంచి దారిలో పోయే పరిస్థితి ఉంటుంది. నాకు తెలిసి నైంటీ పర్సెంట్ చెడు దారిలో పోవడానికే ఆస్కారం ఉంటుంది, ఇంట్లో ఉన్న పరిస్థితిని బట్టి. చూస్తారు కదా, ఇక్కడైతే నేను శనగలు అయితే మంచిగా ఉడకబెట్టుకుంటానా, శనగలు రెసిపీ చేద్దామని చెప్పి మీరైతే రెసిపీ చూసుకుంటానా, మాటలు వండుకొని సపోర్ట్ చేస్తాను అనుకుంటానా. అయితే ఆ పదహారు సంవత్సరాల అమ్మాయి అసలు లవ్ చేసే ఏజే కాదు. నేను కూడా లవ్ మ్యారేజ్, నాది కూడా లవ్ మ్యారేజే, నేను కూడా లవ్వే చేసిన. పదిహేడు సంవత్సరాలకు మాది కూడా లవ్వే అయింది. కానీ నా నా లవ్లో నిజాయితీ ఉన్నది. ఈ తప్పు ఒప్పు మేము వాళ్ళ లెక్క అయితే లేకుండే. అసలు నా లవ్ గురించి చెప్పాలంటే ఎన్నోసార్లు అనుకుంటానా, ఖచ్చితంగా వీలుంటే నా లవ్ గురించి చెప్తా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి లవ్ చేసేటోళ్ళకు అసలు నిజంగానే నిజమైన లవ్ అంటే ఏందనేది ఈ రోజు వరకు నాకు తెలియదు తెలియదు. ఇప్పుడున్న జనరేషన్లో లవ్ అసలు లవ్ అసలు లవ్వే కాదు, అసలు అవసరాలు, ఒకరికొకరు అవసరాలు అంతే. నాకు తెలిసి నువ్వు ఇది ఇస్తాను నేను ఇది ఇస్తానా అన్నట్టుగా అట్లా మాట్లాడుకుంటారు అన్నట్టుగానే అనిపిస్తుంది. కానీ నైంటీ పర్సెంట్ లవ్వులు అయితే కానే కాదు, ఎక్కడో టెన్ పర్సెంట్ లవ్వులు అయితే లవ్ అని చెప్తా, నిజమైన లవ్వులు అని చెప్తా. ఇక్కడ చూస్తారు కదా, మా చిన్నోడైతే గ్లాసులో వేడి నీళ్ళు పోసుకొని దాంతో ఐరన్ చేస్తాడట. ఒక అట్లయితే ఉంటుంది మా చిన్నోడు, అన్ని కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్లు అయితే చేస్తాడు. అయితే మనం చిన్నగా ఉన్నప్పుడు మన అమ్మల కాలంలో మనము ఇప్పుడున్న జనరేషన్లో మన డ్రెస్సుల సెన్స్ మారిపోయింది. నేను స్కూల్కి పోతా కదా, స్కూల్కి పోతే ఒంటి మీద దుప్పటి ఉండదు, ప్యాంట్ డ్రెస్ ఉంటుంది, మంచిగా డ్రెస్ వేసుకుంటారు, పై కుర్తా కుర్తా వేసుకుంటారు, అంటే పంజాబ్ డ్రెస్ వేసుకుంటారు, దాని మీద చున్నీ ఉండదు. చున్నీ లేకుండా నువ్వు ఎట్లా వస్తానో అసలు నాకు అర్థం అయితే లేదు. నేనైతే విచిత్రం అనిపిస్తా. బయట ఊడుస్తారు, దుప్పటేసుకోరు, ఎటైనా పోతారు దుప్పటేసుకోరు. అరే దుప్పటే బరువైపోవడం ఏముంది? చిన్నప్పుడు అమ్మలు ఎంత మంచిగా తయారయ్యేటోళ్ళు, చీరలు కట్టుకునేటోళ్ళు. ఎవరైనా పక్క బయట వాళ్ళు ఎవరైనా వచ్చారనుకోండి, ఎవరైనా చుట్టాలు వస్తే మన చీర కొంగు తీసి షోల్డర్ మించి తీసుకొని వేసుకునేటోళ్ళు. అరే మనుషులు మారి కల్చర్ మారిపోవాలి, కాదంటలేను. మనం మాట్లాడే పద్ధతి, ఇంగ్లీష్ టాకింగ్, చదువు ఇవన్నీ డెవలప్ కావాలి. అంటే కంప్యూటర్స్ ఇవన్నీ కూడా డెవలప్ కావాలి. కానీ మన కట్టుబొట్టు మారిపోవడం ఏందో నాకైతే అర్థమైతలేదు. నిజంగా మనం ఎట్లా తయారవుతామో మన పిల్లల్ని అంతకన్నా ఎక్కువ తయారు చేస్తాం కదా. ఇప్పుడు మనము డ్రెస్ వేసుకున్నాము దుప్పట లేకుండా, పిల్లలకు ప్యాంట్ షర్ట్ వేపిస్తాం. ఆ ప్యాంట్ షర్ట్లు వేయడం వల్ల పిల్లలు అల్లు మెల్లమెల్లగా ఏమవుతుంది, పిల్లలకు ఫ్రీడమ్ ఇచ్చినట్టు అవుతుంది. పిల్లలకు అయ్యో ఫోన్ కావాలని చెప్పి ఫోన్ ఇచ్చేస్తాం. మరి ఫోన్లో ఏం చేస్తారు, ఏం చూస్తారు అనేది ఏమన్నా చూస్తానమా? ఏమీ లేదు. చూస్తారు కదా, ఇక్కడైతే నేను మాటల్లో మాటలు పడి పప్పు చేసి మర్చిపోతాను చెప్పడం. ఇక్కడైతే ప్యాన్ అయితే పెట్టుకున్నా, ఆయిల్ వేసిన, జీలకర్ర ఆవాలు వేసిన, ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే తీసుకున్నా. మీరైతే చూసుకుంటా నా మాట వినుకుంటా సపోర్ట్ చేస్తారు అనుకుంటాను. ఎందుకంటే ప్రతి ఒక్కరింట్లో పిల్లలు ఉంటారు ఖచ్చితంగా. మగ పిల్లలు ఉంటారు, ఆడపిల్లలు ఉంటారు. ఆడపిల్లలైనా మగ పిల్లలైనా ఇద్దరికి కూడా మంచి చెడులు చెప్పాలి. మగపిల్లలకు ఆడవాళ్ళతోని ఆడపిల్లలతో ఇట్లుండాలి బిడ్డ, ఇది బిడ్డ అని చెప్పి వాళ్ళకు మంచి చెప్పాలి. ఆడపిల్లలైతే ఇంట్లో ఉన్న ఆడపిల్లలైతే మగపిల్లలతో ఇట్లుండాలి బిడ్డ, ఉట్టుటిగానే గొడవలు పడద్దు, ఎవరితో ఎంత మాట్లాడాలో అట్లా మాట్లాడాలి. ప్రతి ఒక్కటి పిల్లలకు పూసగుచ్చినట్టు చెప్పాలి. మనం మన అమ్మల కాలంలో మనకు మన అమ్మలు ఏం చెప్పలేదు. ఎందుకంటే మనం మన కట్టు బొట్టు తీరు అనేది కూడా మన అమ్మలు మన మన నేర్పించారు. మంచి మంచి డ్రెస్సులు వేసుకునేటోళ్ళము, మంచిగా నిండుగా తయారయ్యేటోళ్ళము, పొద్దున్న నాలుగు గంటలు లేపేటోళ్ళు, మంచిగా ఒక క్రమశిక్షణగా పోయేటోళ్ళము. ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం ఉండేది కాదు. ఇప్పుడున్న పిల్లలకు మనమే డిప్టాప్గా తయారవుతారు కాబట్టి మన పిల్లలు అంతకన్నా ఎక్కువ తయారు చేస్తారు. తయారు చేయడంలో తప్పు లేదు, డ్రెస్ వేసుకోవడం వల్ల తప్పు లేదు. కానీ పోయే పద్ధతి కూడా మనం ఎంత ఫ్రీడమ్ ఇస్తామో పిల్లలకు అన్ని కోరికలు పెరుగుతాయి, అన్ని ఆశలు పెరుగుతాయి. కాబట్టి పిల్లలకు మనము తయారు చేయాలి, అందంగా ఉంచుకోవాలి.
పిల్లలను.
చా అలాంటి పద్ధతులు నేర్పడంతో పాటు మనం కష్టపడి పైకొచ్చింది, మనం ప పడ్డ కష్టాలు, మన బాధలు ఎప్పుడు కానీ కోటీశ్వరులు కానీ లఖపతే కానీ ఎన్ని కష్ట ఎంత సంపాదించినా మనం ఏ స్టేజ్ నుంచి వచ్చినాం, మన మన అమ్మమ్మలు అమ్మమ్మల కాలంలో అమ్మల కాలంలో మన లైఫ్ ఎక్కడుంది, మనం ఎంత కష్టపడి ఈ రోజు ఇక్కడున్నాం అనేది ప్రతిరోజు కాకపోయినా వారానికి ఒక్కసారన్నా టైం వచ్చినప్పుడల్లా పిల్లలకు మంచి చెడు చెప్తూనే ఉండాలి. ఇప్పుడున్న జనరేషన్లో చెప్పాల్సి వస్తుంది, చెప్పాల్సింది కూడా. చూస్తారు కదా, నేను మాటల మాటలు పడి పప్పు గురించి చెప్పడం మర్చిపోయినా. మీరైతే చూసిరు కదా, పప్పులో టమాటాలు వేసుకున్నా, ఉప్పు కారం పసుపు అన్నీ వేసుకున్నా. మంచిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు నీళ్ళు పోసుకున్నా. నీళ్ళు పోసుకొని లో ఫ్లేమ్లో మంచిగా ఉడకబెట్టుకుంటానా, మంచిగా ఉడికిపోతుంది. ఇక్కడైతే శనగలు కూడా ఫ్రై చేస్తాను. నాకైతే నిజంగా మా ఆయన ఎప్పుడు అంటూనే ఉంటాడు, ఏంది ఇంకా నైంటీస్లోనే ఉంటావా అని, అవే సినిమాలు చూస్తావు, అట్లనే మాట్లాడుతావు, అందరు మారిపోతారే అంటే మారిపోవాలి, మారిపోవాలి జనాలతో కూడా మనం కూడా మారిపోవాలి. కానీ మంచిగా మారిపోవాలి, చెడుగా మారిపోవద్దు. మన పిల్లలు చెడు దారి తీసుకుపోతే మనకు మంచిగా అనిపిస్తుందా? కాబట్టి మనం మంచిగా ఉంటేనే మన పిల్లలు మంచి దారిలో పోతారు. నిజంగా మన పిల్లలకు మనం ఏది నేర్పితే అట్లా పోతారు. ఇప్పుడున్న ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలు మస్తు ఫాస్ట్ ఉన్నారు కాబట్టి వాళ్ళకు కంట్రోల్ చేయాలంటే ఫస్ట్ కట్టు బొట్టు, క్రమశిక్షణ, పద్ధతి, మాట మాట్లాడే పద్ధతి, చూసే చెడు స్నేహాలు, చెడు చెడు ఆలోచనలు, చెడుకు సంబంధించి ఏవి కూడా వాళ్ళ మైండ్లోకి రాకుండా చేయాలంటే మనం వాళ్ళతోని పర్సనల్గా మాట్లాడాలి, వాళ్ళకు మంచి డ్రెస్సింగ్ సెన్స్ నేర్పాలి, మంచిగా ఉండాలి. నిజంగా బయటికి పోతే ఒక్కొక్క అమ్మాయి అయినా అమ్మాయిలైనా ఎట్లా తయారవుతారంటే నాకైతే విచిత్రం వేస్తుంది. నేను కూడా అట్లా తయారైన ఉండే, కానీ ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు అట్లా ఉంటలేరు కదా, సన్నగా నాజుగ్గా ఉంటలేరు కదా, లావుగా ఉంటారు, చూడ్డానికి మంచిగా ఉంటలేరు. అటువంటప్పుడు పిల్లలకు ఒక దుప్పటి వేయాలి కదా, ఒక చు చున్నీ వేయాలి కదా. అమ్మలు కూడా దుప్పటి లేకుండా బయటకు వస్తారు. ఏ బిడ్డలు రారా? తల్లిదండ్రుల తప్పే అక్కడ, నాకు తెలిసి తల్లిదే తప్పు. అమ్మాయిలు ఇట్లా తయారు కావడానికి తల్లిదే తప్పు అని చెప్తా. ఇక్కడ చూస్తారు కదా, నేను మాటల పడి చెప్పడం మర్చిపోయినా.
ఇక్కడ శనగలు అయితే ఫ్రై చేసుకుంటాను. ఆ ప్యాన్ అయితే పెట్టిన, ఆయిల్ వేడైన తర్వాత మంచిగా వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసుకున్న. దాని తర్వాత నేను ఉడకబెట్టుకున్న శనగలు, ఉప్పు, కారం ఇవన్నీ వేసుకున్న, పసుపు వేసుకున్న. లాస్ట్ ఫైనల్గా నేనైతే నిమ్మరసం అయితే తీసుకుంటా. నాకైతే ఎప్పుడు గిట్లనే చెప్పాలనిపిస్తుంది. నేను చేసే నేను చెప్పేది తప్పే కావచ్చు, కొంతమంది నచ్చకపోవచ్చు, కొంతమంది నచ్చుతుంది, కొంతమంది ఖచ్చితంగా నచ్చే నచ్చుతుంది. నిజంగా మంచి చెప్పే మాటలు ఎవ్వరికి నచ్చయి, చెడు చెప్పే మాటలు నచ్చుతాయి. కానీ చెడుకు కొన్ని రోజులే సక్సెస్ ఉంటుంది, మంచి అనేది జీవితాంతం మన తోడు ఉంటుంది. మనం చేసే మంచి పని ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజైనా మనకు అది సహాయం అవుతుందనే నా ఉద్దేశం. ఎందుకంటే మనం పెట్టిన వీడియో తిన్నమా పన్నమా అనేది కాకుండా ఎంతో కొంత మెసేజ్ ఇవ్వాలి, ఎంతో కొంత నా నుంచి చిన్నగా మోటివేషన్ అందాలి, ఒక్కరు చూసైనా మారిపోవాలి, అంతే అర్థం చేసుకోవాలి, మన ఆలోచన రావాలనే ఉద్దేశంతోనే నేనైతే వీడియోస్ పెడతా. అందుకే నాకు వ్యూస్ కూడా తక్కువ వస్తాయి. ఒక అట్లయితున్నది చూస్తారు కదా. లాస్ట్లో నిమ్మరసం అయితే వేసుకుంటానా, వేసుకున్న తర్వాత కలిపేసుకుందాము. ఇక ఇట్లయితే సింపుల్గా అయితే రెడీ అయిపోయింది. ఇక మా చిన్నోడైతే స్కూల్కు తయారవుతాడు, చూస్తారు కదా. ఇక ఇట్లయితే తయారైపోతాడు వాడు. డైరీ సిగ్నేచర్ అయితే పెట్టియలేదు, ఇక మరి వాళ్ళ డాడీ అయితే తీసుకుపోతాండు ఇవాళ అయితే. అయితే నేనైతే ఈ టీవీ తీసుకొచ్చినప్పుడు కూడా గొడవ పెట్టుకున్నా, టీవీ గంత పెద్ద టీవీ ఎందుకు తీసుకొచ్చినావు, చూడ్డానికి మంచిగా అనిపించేది. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో సినిమాలు ఎట్లా వస్తున్నాయి మీరు చూస్తారు కదా. ఒక్క ఫిలిం కూడా ఫ్యామిలీ కూర్చొని చూస్తున్నట్టు లేనే లేదు. నేను అసలు సినిమాలు చూడ, ఒకవేళ చూసినా కూడా పాత సినిమాలు నైంటీస్లో ఫిలిమ్సే చూస్తా. ఇప్పుడున్న జనరేషన్లో ఫిలిమ్స్ ఏది చూడాలన్నా కూడా భయంకరంగా భయం అవుతుంది. ఒక ఫ్యామిలీని, ఒక పిల్లలను పట్టుకొని సినిమా థియేటర్కి పోవాలన్నా, మేమైతే సినిమా థియేటర్ మాకైతే అలౌట్ లేదు, మేము సినిమా థియేటర్ పోయేది లేదు. నాకు కనీసం ఇరవై ఐదు సంవ ఇరవై సంవత్సరాల నుంచి నేనైతే సినిమా థియేటర్ మానేసిన. ఎప్పుడు చూసినంటే ప్రేమిస్తే ఫిలిమా, బొమ్మరిల్లు ఫిలిమా, ఆ బొమ్మరిలో ప్రేమిస్తాను, అది లాస్ట్ నాది అంతే. అప్పటి నుంచి ఈ రోజు వరకు నేనైతే సినిమా థియేటర్ మా ఆయన పోయింది లేదు, మేము పోయింది లేదు, మా పిల్లలు పోయింది లేదు. ఎందుకంటే అది మా దాంట్లో రూల్ లేదు పోయా పో పోయేది. అయినా నాకు సినిమాల మీద ఇంట్రెస్ట్ ఉన్నది, గట్లయితున్నది. నా నా గురించి మా ఆయన అంటా ఉంటే మా ఆయన పరేషాన్ అవుతాడు, ఏంది నీకు ఒక్కడు కూడా ఏం తెలియదు అంటే, అవును ఎంత తెలుసుకుంటే అన్ని చెడు దారిలో పోతాం, ఎంత తక్కువ తెలుసుకుంటే అంత ఫ్రెష్గా ఉంటాం మనం, అంత మంచిగా ఉంటుంది రిలాక్స్గా. కాబట్టి ఎప్పుడు కానీ చెడుకు సంబంధించిన విషయాలు మన దిమాక్లో రానియద్దు, మన పిల్లలకు కూడా చెడుకు సంబంధించిన విషయాలు చెప్పద్దు. ఆ చెడును కూడా మంచిగా చెప్పాలి. పలానా అది పలానా ఇది అని కొంతమంది పిల్లలు చెప్తారు, దాని గురించి అలా తప్పు ఒప్పు ఏందనేది వివరంగా చెప్పాలి తప్ప పిల్లలకు నెగిటివ్గా అయితే చెప్పద్దు. చూస్తారు కదా, ఇక్కడ నేనైతే ఛాయ్ అయితే పెట్టేసిన, ఇక మా ఆయనకి ఎత్తి ఇచ్చేస్తా. ఇక గిట్లయితున్నది. అయితే నేను చెప్పేది ఏంటంటే మనము ఎట్లా తయారవుతామో మన పిల్లల్ని అంతకన్నా ఎక్కువ తయారు చేస్తాను. మంచిగా తయారుగా తయారవడం తప్పు కాదు. నిజంగా పొద్దున్న లేచి చూస్తే మాత్రం ఒక్కొక్కరు నైటీలు వేసుకున్న నైటీల మీద అసలు దుప్పటలు ఉండయి. <laughs> నాకు నిజంగా చెప్పాలంటేనే విచిత్రంగా అనిపిస్తుంది. ఆడదాన్నైనా నేనైతే నాకు అట్లా చెప్పడం కూడా ఇష్టమే లేదు. కానీ మన కట్టుబొట్టుట వల్లనే కదా మన పిల్లలు తయారవుతారు అట్లా.
నిజంగా మొన్నగాక నిన్న మనమైతే చూసినాం కదా ఇన్స్టాగ్రామ్లో ఎనిమిది నెలల లవ్ చేసిందట ఆ అబ్బాయిని, లవ్ చేసింది. ఆ ముక్కు మొహం తెలియదు, ఏం తెలియదు, ఆ లవ్ చేసింది. ఆ అబ్బాయి కోసం కన్న తల్లిని, కన్న తల్లి కొడుతుందని తిడుతుందని చెప్పి ఒప్పుకుంటలేదని చెప్పి అడ్డుకుంది నా నా లవ్కు అని చెప్పి ఆ అబ్బాయిని కలిపి ఆ అబ్బాయితో కలిసి ఆ అమ్మాయి అయితే తల్లిని కన్న తల్లిని చంపిందంటే అసలు నిజంగా అసలు ఎటు పోతాను మనం, మనం ఎటు పోతానం? పిల్లలకు ఫ్రీడమ్ ఇచ్చుడు తప్ప, ఫోన్ ఇచ్చుడు తప్ప, పిల్లలకు మంచిగా ఒక ఫ్రెండ్లీగా ఉండడం తప్ప, మరి మనమే మనం చేయడం తప్ప, అలాంటి మనము వాళ్ళ కట్టుబాట్లు మనకు ఫ్రీగా వదిలేయడము, ఫ్రీడమ్ ఇవ్వడం తప్ప మరి ఏ తప్పు అర్థమవుతలేదు. కానీ పిల్లలకి ఎప్పుడు కానీ మంచి చెడులు చెప్తూ ఉండండి. డ్రెస్సింగ్ సెన్స్ పిల్లలకు మంచిగా నేర్పండి. ఎందుకంటే మనం ఎట్లా తయారవుతాం అనేది మన తర్వాత విషయం. పిల్లలకు మాత్రం వయసు వచ్చిన పిల్లలకు కొంచెం ఎంత ఎంత తక్కువ పిల్లలకు డ్రెస్సింగ్స్ కనబడే డ్రెస్సులు అంటే మనము పైంట్ షర్ట్లు జీన్స్ షర్ట్లు వేయడం తప్పు కాదు, కానీ పెద్దగా ఒళ్ళున్న పిల్లలకు మాత్రం అలాంటివి అవాయిడ్ చేయడమే మంచిదని నేను చెప్తా. ఎందుకంటే పిల్లలకు ఎంత ఫ్రీడమ్ ఇస్తే అంత చెడుదారిలో పోతారని నా ఉద్దేశం. అట్లయితున్నది చూస్తారు కదా. ఇగో గిట్లయితే నేను వంట చేసుకుంటా, నాకు ఏదో ఒకటి చెప్పాలని అనిపిస్తుంది. ఎందుకంటే నేను రోజు చూస్తా కదా, స్కూల్కి పోతా కదా, స్కూల్కి పోయినప్పుడు అలా ఆడవాళ్ళు దుప్పటాలు లేకుండా వస్తారు. ఎట్లా వస్తారు నాకు అది అర్థం కాదు. మగవాళ్ళు మంచిగా పైంట్ షర్ట్లు వేసుకొని ఫుల్ కంప్లీట్గా ఫుల్ఫిల్గా డ్రెస్ వేసుకొని వస్తారు. ఆడవాళ్ళు మాత్రం ఆ డ్రెస్ వేసుకుంటారు, దాని మీద దుప్పటి వేసుకోరు. అది ఫ్యాషనా మరి ఇంకేమన్నా? పోతాంటే పోతాంటే ఇంకా జనరేషన్ ఇంకేడికి పోతుంది మరి. మనం మారడం తప్పు కాదు, మన పిల్లల్ని కూడా మారిపోతారు కదా, దానివల్ల పిల్లలు చెడుదారిలో పోతారు కదా. గట్లయితున్నది. ఇలా నాకు కొంచెం చెప్పబుద్ధి అయింది. అలా అయితే వీడియో గిట్లున్నది. కొంతమంది నచ్చచ్చు, కొంతమంది నచ్చకపోవచ్చు, నేను చెప్పే కొన్ని విషయాలు నచ్చకపోవచ్చు. అయితే గిట్లయితున్నది. ఎప్పుడు కానీ మనము ఎట్లా పోతానో, మనం ఏ విధంగా ఉన్నామో మన పిల్లలు అట్లనే మారతారు. కాబట్టి మనం మంచి దారిలో పోతే మన పిల్లలు మంచి దారిలో పోతారు. కాబట్టి పిల్లలు చెడు దారిలో పోతారంటే కారణం మనమే అనుకోవాలి. అట్లయితుంటుంది. ఎప్పుడు అయితే కలుస్తాం మరి, అంతవరకు ఉంటాం మరి. నమస్తే, సెలవు.